Friends, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారని బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నానండి. ఈ వ్లాగ్స్ అన్నీ కూడా మేము వచ్చేసి ఊరి నుంచి వచ్చిన తర్వాత వ్లాగ్స్ అనమాట. వ్లాగ్స్ పోస్ట్ చేయడానికి అస్సలు టైం అనేది కుదరట్లేదండి. ఇంతకుముందు ఒక టూ వ్లాగ్స్ అయితే పోస్ట్ చేశాను. ఒకటి వచ్చేసి మా బెస్ట్ ఫ్రెండ్కి సాంగ్ అయితే మేము సర్ప్రైజ్ చేయించాం కదా, అవి వీడియోస్ కొన్ని అయితే పోస్ట్ చేశాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా పెండింగ్ అయితే పడిపోయాయి. ఎప్పటికప్పుడు అనుకుంటున్నా కానీ కానీ ఏ ఒక్కటి కూడా చేయలేకపోతున్నాను. వ్లాగ్స్ పోస్ట్ చేయడానికి అస్సలు టైం అనేది కుదరట్లేదు. మనం అనుకునేది ఒకటైతే జరిగేది ఒకటి అన్నమాట. ఇంకా వీటన్నిటిని వెనకబెట్టేసి ముందు కొన్ని వ్లాగ్స్ అయితే పోస్ట్ చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే ఊరి నుంచి వచ్చిన తర్వాత వ్లాగ్స్ అన్నీ కూడా నేను ఇక్కడ నుంచి పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇక్కడైతే కార్లు అయితే వేసాను అనమాట. ఇక్కడ పిల్లల్ని వచ్చేసి ఒకరోజు మేము వచ్చేసి హోటల్కి అయితే వెళ్ళాము. ఇంకా పిల్లల్ని ఇలా వ్లాగ్ అయితే తీసాను అనమాట. ఏదో చిన్న చిన్న క్లిప్స్ అయితే అలా తీసాము. కొంచెం పిల్లలకు కూడా చూసుకోవడానికి కొంచెం మెమరీగా అయితే ఉంటుంది కదా అని. అయితే మనకి ఈ సీజన్లో ఎక్కువ తాటి ముంజలు అయితే దొరుకుతాయి కదా. తాటి ముంజలు మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే పిల్లల్ని వచ్చేసి ఏ డైలీ ఇంట్లోనే కదా ఉంటుంది అని చెప్పేసి ఎండకు భయపడి ఎక్కడికి కూడా వెళ్ళట్లేదండి. ఇంకా పిల్లలు పార్కుకి పార్కుకి అంటున్నారని చెప్పేసి ఇంకా ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయితే అయిపోయింది. పార్కుకి ఆ టైంలో వెళ్తే ఇంకా అన్నీ కూడా దోమలు అది ఎక్కువ ఉంటాయి అని చెప్పేసి పిల్లల్ని అలా సరదాగా మార్కెట్కి అయితే తీసుకెళ్తున్నాను అనమాట. మాకు దగ్గరలో వచ్చేసి వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఇంకా పిల్లల్ని ఏంటంటే ఇంతవరకు నేను స్కూటీ ఎక్కించుకొని పిల్లల్ని అయితే ప్రాక్టీస్ అయితే చేయలేదన్నమాట. ఒక్కదాన్ని మా హస్బెండ్ని అయితే ఎక్కించుకుంటాను కానీ పిల్లల్ని అయితే ఇంతవరకు ప్రాక్టీస్ చేయలేదు. కొంచెం మాకు మార్కెట్ ఇవన్నీ దగ్గర కాబట్టి పిల్లల్ని అయితే తీసుకొని వాకబుల్గా అయితే వెళ్తున్నాం అనమాట. ఎక్కువ నడవటానికి ప్రిఫర్ చేస్తామండి. బండ్లు ఇవన్నీ కూడా తక్కువ అనమాట. పిల్లలకి ఏంటంటే వాళ్ళకి ఈ టైంలోనే అన్ని నడక ఇవన్నీ ఎక్కువ ప్రాక్టీస్ చేయిస్తూ ఉండాలి కదా. వాళ్ళకి కూడా కొంచెం చేసినట్టు కొంచెం హ్యాపీగా అయితే అంతా చల్లటి గాలిని వాళ్ళు కూడా ఆహ్లాదించినట్టు ఉంటుంది అని చెప్పేసి ఈవినింగ్ టైం అలా అయితే వెళ్ళామన్నమాట. వెళ్తూ ఉండగా దారిలో ఐస్ క్రీమ్ అయితే కనిపించింది. ఇంకా పిల్లలకి ఏంటంటే మేము ఫస్ట్ నుంచి ఐస్ క్రీమ్లు, కూల్ డ్రింక్లు, చిప్స్ అని ఇవన్నీ కొంచెం చాలా తక్కువ అనమాట. ఎందుకంటే పిల్లలు ఇప్పటి వరకు చిన్న పిల్లలు, ఇంకా ఈ ఇప్పుడు కొంచెం ఏజ్ కూడా పెరుగుతుంది కదా అని చెప్పేసి ఇప్పుడు కొంచెం కొంచెం ఐస్ క్రీమ్లు ఇవన్నీ పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాము. పిల్లలకి ఏంటంటే చిన్న వయసులో ఉన్నప్పుడు ఎప్పుడు ఏది పెడితే ఏ అంటే ఒకవేళ స్టమక్ పెయిన్ వస్తుందా, కోల్డా, కాఫా ఏంటి అనేది చెప్పలేమన్నమాట. అందుకని చెప్పేసి ఇప్పటి వరకు అయితే అవాయిడ్ చేసాము. ఇప్పుడు కూడా చాలా తక్కువ. పోతే ఇంకా అప్పుడప్పుడు ఈ ఎండలకి ఏంటంటే ఏమీ ఇబ్బంది ఏమి ఉండదు కాబట్టి మ్యాక్సిమం పిల్లలకి అన్నీ కూడా పెడుతున్నాం అనమాట. ఇక్కడైతే చూడండి ఎండాకాలం మనకి బాగా చల్లగా ఉండే అన్ని కుండలు ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట. మాకు వచ్చేసి మార్కెట్ ఇలా అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మురుగన్ స్టోర్ అండి. అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. కాకపోతే మనకి కొంచెం హై ప్రైజెస్ అయితే ఉంటాయి కొన్ని వచ్చేసి. ఇంకా మనం ఎంత హై ప్రైజ్ అయినా కూడా తప్పదు కదా, కొన్ని కొన్ని కొనక తప్పదు కాబట్టి తీసుకుంటా తీసుకోవటానికి ఇక్కడికే వస్తాం, మ్యాక్సిమం ప్రిఫర్ చేస్తాము ఈ షాప్నే అయితే. ఎందుకంటే మనకి పక్కనే ఉంటుంది కాబట్టి ఎక్కువ అయితే ప్రిఫర్ చేస్తామన్నమాట. ఇంకా పిల్లలకి ఏంటంటే స్కూల్ స్టార్ట్ అవుతాయి కాబట్టి లంచ్ బాక్స్ అన్ని ఇవన్నీ అయితే తీసుకొచ్చాను. ఇక్కడైతే పైనాపిల్ అయితే తీసుకొచ్చామన్నమాట. నేను అయితే అంతకుముందు పైనాపిల్ ఇవన్నీ కూడా అస్సలు తినేదాన్ని కాదండి. ఇంకా ఇప్పుడైతే పనస తొలలు ఇంకా ఇవన్నీ కూడా బాగా తింటున్నాను అనమాట. అన్నీ కూడా అలవాటైపోయాయి. ఇంకా ఎండలకి ఏంటంటే ఈ పనస తొలలు ఎక్కువ తింటే కొంచెం వేడైతే చేస్తుంది, కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇంకా ఇక్కడైతే మాకు చెన్నైలో ఫేమస్ ఏంటి అంటే మనకి ఆంధ్ర సైడు మసాలా చాట్ ఎలా ఫేమస్ మాకు ఇక్కడ ఇలా మసాలా ఫేమస్ అనమాట. ఇలా అయితే చేసిస్తారు. ఇంకా ఇక్కడైతే అసలు ఎన్నో కొంటాము కానీ బిల్ అయితే చాలా పెద్దదైతే వస్తుంది. ఎన్ని కొన్నానో చూపిస్తాను చూడండి. బిల్లు చూసారా ఎంత పొడుగైతే ఉందో. చాలా అంటే అన్నీ కూడా ఐటమ్స్ అన్నీ కూడా వాళ్ళు ఏంటంటే టూ టూ టైమ్స్ అలా వేస్తారనమాట. ఇంకా వెళ్ళి పిల్లలకి ఏంటంటే పిల్లలకి కవర్స్ ఇవన్నీ కూడా కావాలి కాబట్టి కవర్స్, బుక్స్, ఇంకా స్నాక్స్, లంచ్ బాక్సెస్ అని, ఇంకా బ్రెడ్ ఇవన్నీ అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఏంటంటే స్కూల్ స్టార్ట్ అయినప్పుడు వాళ్ళకి పెన్నులని, స్టేషనరీలు ఇంకా ఇవన్నీ కూడా తప్పనిసరిగా కావాలి కాబట్టి మ్యాక్సిమం స్కూల్ స్టార్ట్ అయ్యే ముందే అయితే తీసుకుంటామన్నమాట. ఇంకా ఇక్కడైతే ఈ గ్లాసులు కొంచెం బాగున్నాయి అని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇంకా పిల్లలకి వచ్చేసి స్నాక్స్ ఇవన్నీ అయితే తీసుకున్నాను అనమాట. నాకు ఎప్పుడు కూడా పెద్ద చిన్న సిజర్ల అంటే చిన్న కట్టర్లతో కట్ చేయటం రాదనమాట. ఇంకా అందుకని చెప్పేసి పెద్దది చాక్ అయితే తీసుకున్నాను. ఎక్కువ ఎందుకో పెద్ద చాక్ అయితే అలవాటు అయిపోయింది. ఇంకా ఇలా సాసర్స్ ఇవా ఇలా కూడా తీసుకున్నాను, సోప్ బాక్స్ ఒకటి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి ఏంటంటే ఎప్పుడు ఏది తీసుకున్నా ఇద్దరికి కూడా సేమ్ అయితే తీసుకుంటానండి. అది లంచ్ బాక్స్ అయినా బ్యాగ్ అయినా. ఇప్పుడు కొంచెం మార్చాను డ్రెస్సెస్ ఇవి. ఇద్దరికి సేమ్ తీసుకుంటే ఏంటంటే పెద్ద బాబుకి కొంచెం సరిపోనప్పుడు చిన్న బాబుకి వేస్తే మళ్ళీ అదే వేసిన ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి ఇద్దరికి ఏంటంటే సేమ్ డ్రెస్సెస్ కొనటం అనేది అది ఒకటి మాత్రం ఆపేశాను. ఇంకా ఏదైనా కూడా ఇంకా లంచ్ బాక్స్ కానీ ఏదైనా ఇంకా పిల్లలిద్దరికీ కూడా సేమే అయితే తీసుకుంటాను. ఎందుకంటే ఒక్కొక్కసారి మా చిన్న బాబు ఏది ఎలా మారం చేస్తాడో కూడా చెప్పలేనన్నమాట.
అందుకని చెప్పేసి మ్యాక్సిమం ఇద్దరికి సేమే అయితే తీసుకుంటాను. ఇది చూసారా, ఎక్కడికి వెళ్ళినా కూడా మా చిన్న బాబుకి బొమ్మలు కొనంది ఇంటికైతే రానివ్వడండి. ఇంకా మనం ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేటప్పుడే చెప్తాడు, అమ్మ నేనేం అడగను అని. షాప్లోకి వెళ్ళిన తర్వాత ఏది కొత్తది కనిపిస్తే అమ్మ నాకు అది కావాలి అని గొడవ చేస్తాడనమాట. ఇంకా ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం వీళ్ళకి జామెంట్రీ బాక్సులని ఇంకా ఇవన్నీ కూడా కంపల్సరీగా తీసుకోవాలి.
వాళ్ళకి
ఏంటంటే స్కూల్లో ఎలా ఉండదు, కానీ వాళ్ళకు ఒక సాటిస్ఫాక్షన్ అనమాట, మేము ఇవి కొనుక్కోవాలి అని. ఇంకా పిల్లలకైతే ఇలా జామెంట్రీ బాక్సులని, స్నాక్స్ బాక్సులని, ఇంకా ఇంట్లో కావాల్సినవన్నీ అయితే తీసుకున్నాను. ఈ రోజు వ్లాగ్ అయితే ఇదండి.
వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియో మీ అందరికి ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please like, share and subscribe. Thank you for watching. నా వీడియోస్ కన్నా నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసిన. Take care, bye bye, thank you for watching.